ఇక brs 10 ఏళ్లలో చేసిన అప్పు 2.8 లక్షల కోట్లే. ఉమ్మడి రాష్ట్రం రుణాల వాటా కలిపినా 3.5 లక్షల కోట్లు దాటలేదు. కుండ బద్దలు కొట్టిన కేంద్రం, congress విష ప్రచారం పడ్డాపంచలు. రుణం తెచ్చిన ప్రతి పైసను రాష్ట్ర సంపదగా మలిచిన kcr. సచివాలయం మొదలు కలెక్టరేట్లు, దవాఖానాల వరకు నిర్మాణం. కాళేశ్వరం లాంటి భారీ ప్రాజెక్టులలో telangana ఆర్థిక పరిపుష్టి. అప్పుల్ని దాటి 4.16 లక్షల కోట్లకు పెరిగిన telangana ఆస్తులు. పార్లమెంట్ వేదికగా telangana అప్పులపై తేల్చి చెప్పిన ఆర్థిక శాఖ. 8 లక్షల కోట్లంటూ ఇప్పటికే congress, బీజేపీ తప్పుడు ప్రచారం. 10 ఏళ్ల ప్రగతి, ఆర్థిక వృద్ధి కండ్ల ముందున్న అవే కట్టుకథలు. 10 ఏళ్లలో పెరిగిన ఆస్తుల విలువ 4.16 లక్షల కోట్లు. ఉమ్మడి రాష్ట్రం మొత్తం telangana వచ్చిన దాన్ని 10 సంవత్సరాలలో kcr చేసిన అప్పులు 2.8 లక్షల కోట్లు అయితే మనోళ్ళు 7.5 లక్షల కోట్లని ప్రచారం చేసిండ్రు.
2
ఒకవేళ ఉమ్మడి రాష్ట్రం రుణాలు కలిపినా కూడా 3.5 లక్షల కోట్లు దాటలేదంట. ఇక congress 20 నెలలలో చేసిన అప్పు 2.2 లక్షల కోట్లు.
మరి ఇలా మీరు చేసిన అప్పులకి ఎంత కిస్తీలు కట్టి అడ్డీలు కట్టి అది కూడా చెప్పాలి.
ఇక తట్టెడు మట్టి ఎత్తలేదు, ప్రాజెక్టులకు ఒక్క ఇటుక పెర్చలేదు. అయినా అప్పుల్లో సరికొత్త రికార్డు నెలకొల్పిన రేవంత్ సర్కార్. 2 ఏళ్లలో కొత్త ప్రాజెక్టులు చేపట్టలేదు, ఉన్నవి పూర్తి చేయలేదు. ప్రకటనలు తప్ప చెప్పుకోదగ్గ భారీ నిర్మాణం ఏది చేపట్టని ప్రభుత్వం. మరోవైపు రాష్ట్ర ఆదాయం పతనం, ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం, ఉద్యోగుల నెలవారీ జీతాలకు పైసలు లేని స్థాయికి రాష్ట్ర ఖజానా ఖాళీ. ప్రతి నెల సగటున 10,000 కోట్ల వరకు అప్పు చేస్తున్న సర్కారు. దివాలా రాష్ట్రంగా చిత్రీకరించడంతో రాని కంపెనీలు, పెట్టుబడులు. congress ప్రభుత్వం కట్టు తప్పిన అప్పులపై ఆర్థికవేత్తల ఆందోళన. congress ఏలుబడిలో సగటున రోజుకు చేస్తున్న అప్పు 356 కోట్ల రూపాయలు అని చర్చ చేస్తూ ఉంది.
రోజుకు.
అప్పులపై అబద్ధానికి చెంపపెట్టు. అప్పులపై రేవంత్ చెప్తున్నదంతా పచ్చి అబద్ధం. పార్లమెంట్లో కేంద్రం ప్రకటనతో తేట తెల్లమైంది. మేము అప్పులతో telangana లో ఆస్తులు సృష్టిస్తే రేవంత్ సర్కార్ రాష్ట్రాన్ని దివాలా తీయిస్తున్నది. congress అసమర్థ పాలనతో ఆర్థిక సంక్షోభం. 20 నెలల్లో 2.2 లక్షల కోట్లు అప్పు తెచ్చి ఏం చేశారో చెప్పాలి అంటున్నారు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr.
ktr
మొత్తం మీద brs 10 సంవత్సరాలలో 2.8 లక్షల కోట్లు అప్పు చేస్తే congress 20 నెలల పాలనలో 2.2 లక్షల కోట్లు అప్పు చేసిందంట.
2.2.
మరి దీన్ని బట్టి చూస్తే వీళ్ళొక 20 లక్షల కోట్లు అప్పు ఈజీగా అవుతుంది.
ఇక 5 ఏళ్ళలోనే అవుతుంది.
మరి దీన్ని బట్టి చూస్తే మంచిగానే ఉన్నది అప్పు.
అవుతుంది.